జై గురుదేవదత్త, జై గురుదేవదత్త, జై గురుదేవదత్త, జై గురుదేవదత్త. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి వారి సేవకుల గురించి తెలుసుకుందాము. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు, స్వామి సేవకురాలు తులసవ్వ, చందు నాగయ్య గారు ఉరఫ్ రోసిరెడ్డి గారు, మాతాజీ ఒక్కెమ్మ గారు, శ్రీ భక్త శిఖామణి శ్రీ అక్కిం వెంకట రామిరెడ్డి గారు, శ్రీ నల్లపురెడ్డి ఆది నారాయణ రెడ్డి గారు, శ్రీ కొమరగిరి రమణయ్య గారు, శ్రీ బరిగల నాగయ్య గారు, శ్రీమతి గుత్తా నరసమ్మ గారు. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. జై గురుదేవదత్త.